కొద్ది రోజుల క్రితం ఓ సినిమా ఈవెంట్లో బేబీ సినిమా నిర్మాత ఎస్కేఎన్ తెలుగు అమ్మాయిలపై చేసిన కామెంట్స్ వివాదాస్పదంగా మారిన సంగతి తెలిసిందే. ఇండస్ట్రీలో తెలుగు అమ్మాయిలను ప్రోత్సహిస్తే ఏమవుతుందో బాగా తెలిసిందని ఎస్కేఎన్ అనడం, ఆ వ్యాఖ్యలు తన చివరి సినిమా బేబీ హీరోయిన్ వైష్ణవి చైతన్యను ఉద్దేశించి చేశారంటూ బాగా ట్రోల్ చేశారు. ఆ మరుసటి రోజే ఎస్కేఎన్ దీనిపై వివరణ ఇస్తూ ఓ వీడియో రిలీజ్ చేశాడు. ఇప్పటికే తాను 6 తెలుగు అమ్మాయిలను హీరోయిన్ గా మార్చానని, మరో 25 మందిని కూడా పరిచయం చేస్తానని చెప్పారు. దీంతో ఆ వివాదానికి పులిస్టాప్ పడింది. తాజాగా హీరోయిన్ vaishnavi chaitanya వివాదంపై స్పందించారు. ఆమె హీరోయిన్ గా నటించిన తాజా చిత్రం జాక్ సిద్ధు జొన్నలగడ్డ హీరో. బొమ్మరిల్లు భాస్కర్ ఈ చిత్రాన్ని తెరకెక్కించాడు. తాజాగా ఈ మూవీ నుంచి కిస్ సాంగ్ ను విడుదల చేసింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ లో ఎస్కేఎన్ కామెంట్స్ పై వైష్ణవికి ప్రశ్న ఎదురైంది. దీనిపై వైష్ణవి స్పందిస్తూ, ఎస్కేఎన్ గారితో నాకు ఇబ్బంది ఉందని ఎవరు చెప్పారు? ఆయనతో నాకు ఎలాంటి సమస్యలు లేవు. ఆయన చేసిన కామెంట్స్ తో నాకు ఎలాంటి సంబంధం లేదు. ఆ వివాదంపై ఆయన ఓ వీడియో కూడా చేసి పెట్టారు. నా పేరు మెన్షన్ చేయనప్పుడు నేను ఎందుకు స్పందిస్తానని బదులిచ్చింది. అలాగే ఎస్కేఎన్ బ్యానర్ లో చేయాల్సిన సినిమా ఆగిపోవడం గురించి స్పందిస్తూ, బేబీ టీంలో చేయవలసిన మూవీ కొన్ని కారణాల వల్ల ఆగిపోయింది. మరో ఛాన్స్ వస్తే ఖచ్చితంగా చేస్తాను. ఆ టీంతో కలిసి పనిచేయడం నాకు మంచి అనుభవం అని చెప్పుకొచ్చింది.